బ్రేకింగ్ లో చూస్తున్నాం. ఏపీలో రెండు మూడు రోజుల్లో ప్రభుత్వోద్యోగుల బదిలీలకు జీవో జారీ అయ్యే అవకాశాలున్నాయి. ఇప్పటికే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ కేబినెట్ నిర్ణయం తీసుకోగా రెండు మూడు రోజుల్లో బదిలీలపై ఉత్తర్వులు వెలువడనున్నట్లుగా సమాచారం. గ్రామ సచివాలయ ఉద్యోగుల బదిలీలపై ఉద్యోగులు ఆసక్తిగా ఎదురు చూస్తున్న నేపథ్యంలో రేషనలైజేషన్ తెర మీదకు రావడంతో ట్రాన్స్ఫర్స్ పై ఉత్కంఠ పెరిగింది. మరోవైపు జీరో సర్వీస్తో ఉద్యోగుల బదిలీకి అవకాశం ఇవ్వాలని ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు వినతిపత్రం ఇచ్చాయి. దీంతో ప్రభుత్వం తీసుకునే నిర్ణయంపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ఎస్, బ్రేకింగ్ లో చూసాం. ఏపీలో రెండు మూడు రోజుల్లో ప్రభుత్వోద్యోగుల బదిలీలకు జీవో జారీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే కూడా కేబినెట్ నిర్ణయం తీసుకోగా రెండు మూడు రోజుల్లో బదిలీలపై ఉత్తర్వులు వెలువడనున్నట్లుగా కూడా సమాచారం. ఎస్, ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, ఏం జరుగుతోంది? ఈ బదిలీలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది గవర్నమెంట్ అంటున్నారు. ఉద్యోగ సంఘాలు ఏం చెప్తున్నాయి? యాక్చువల్ గా ఉద్యోగ సంఘాలన్నీ అడిగిన వాటికి గవర్నమెంట్ ఓకే చేసిందా? ఏం జరగబోతోంది?
రవణ, ఏపీ క్యాబినెట్ ఉద్యోగ సంఘాల బదిలీల విషయంలో, ఉద్యోగుల బదిలీల విషయంలో పూర్తిగా నిర్ణయం తీసుకుంది. ఖచ్చితంగా ఉద్యోగ బదిలీలు రెండు మూడు రోజుల్లోనే బదిలీలు అయ్యే అవకాశం కనబడుతుంది. దీంతో ముందస్తుగానే ఉద్యోగ సంఘాలు కూడా బదిలీల విషయంలో జీరో సర్వీసును ఆధారంగా చేసుకుని బదిలీలు చేయాలనేసి ఇప్పటికే ఉద్యోగ సంఘాల అందరూ కూడా వినతి పత్రాలు జారీ చేశారు. అయితే వినతి పత్రాలు ఇచ్చిన దాని మీద కూడా ప్రభుత్వం రెండు సార్లుగా రెండు దఫాలుగా చర్చలు కొనసాగించారు. అయితే ఈ జీరో సర్వీస్ విషయంలో చూసుకుంటే ఖచ్చితంగా జీరో సర్వీస్ విషయంలో బదిలీ ప్రక్రియ చేయాల్సిన అవసరం ఉంది. గత ప్రభుత్వంలో జరిగిన ఇబ్బందులు, గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాల వల్ల ఉద్యోగులు చాలా ఇబ్బంది పడ్డారు. ఈ ప్రభుత్వంలో ఏదైనా కానీ ప్రజాపక్షంలో ఉద్యోగులకు ప్రజా ప్రజల పక్షాన బాధ్యతగా పనిచేసే విధంగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలి. ఉద్యోగుల బదిలీల విషయంలో కూడా అదే విధంగా పని నిర్ణయం తీసుకుంటేనే వాళ్ళు కింద కింద వారి పట్ల అట్లా బాధ్యతగా పనిచేస్తారు. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రెండు మూడు రోజుల్లో ఉద్యోగుల బదిలీలు ప్రక్రియకు పూర్తి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది కేబినెట్. అయితే ప్రధానంగా సచివాలయ ఉద్యోగులు, ఈ సచివాలయ ఉద్యోగుల్లో చూసుకుంటే గత ప్రభుత్వంలో సచివాలయ వ్యవస్థను కొత్తగా ఏర్పాటు చేయటం, అవసరానికి మించి సిబ్బందిని సచివాలయాల్లో ఉంచటం, దానివల్ల ఎవరికి పని లేకుండా సచివాలయాల్లో కేవలం కూర్చొని హాజరేపించుకుని వెళ్ళే పరిస్థితి కనబడుతుంది. అటువంటి ఉద్యోగులను కూడా రేషనలైజేషన్ ప్రక్రియలో చూసుకుంటే వేరే వేరే శాఖలకు వారిని బదిలీలు చేసేసి ఇక్కడ సచివాలయ వ్యవస్థను కూడా పూర్తిగా ఎక్కడ అవసరం ఉందో అవసరం మేరకే ఆ సచివాలయాల్లో ఉంచటం, లేదంటే వేరే శాఖలకు బదిలీలు చేసే ఆలోచన గారు చేసే పరిస్థితులు కనబడుతుంది. అయితే పూర్తి స్థాయిలో రెండు మూడు రోజుల్లో ఆయా ఉద్యోగస్తుల బదిలీలు ప్రక్రియ మొదలవుతుంది. ఈ ప్రక్రియలో ప్రధానంగా ప్రభుత్వాన్ని అయితే మటుకు ఉద్యోగ సంఘాలు జీరో సర్వీసులు ఆధారంగా చేసుకొని బదిలీలు చేయాలనేసి కోరారు. Ramana.
Okay, thank you Rajesh.